నమస్కారం, నా న్యూస్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హార్వర్డ్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి మూడు రోజుల మిస్టరీకి తెరదించిన హార్వర్డ్ క్లాస్. పరిపాలనపై అవగాహన కోసం హార్వర్డ్ కోర్సులో సీఎం. సీఎం విదేశీ పర్యటనపై రాజకీయ వర్గాల్లో చర్చ. కూటమి ప్రభుత్వ పతనానికి లోకేషే కారణమన్న అంబటి. రెడ్ బుక్ రాజకీయాలు ఫలించవన్న వైసీపీ హెచ్చరిక. లోకేష్ వ్యవహార శైలితో అసంతృప్తి పెరుగుతోందన్న ఆరోపణ. ప్రతిపక్షంపై కక్ష సాధింపులే కూటమి బలహీనత అన్న అంబటి. ఉద్యమంలో ఇన్నయ్య పాత్ర మర్చిపోని లేనిదని కవిత. అన్యాయానికి ఎదిరించిన నేతగా ఇన్నయ్య ప్రశంసలు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసిన కవిత వ్యాఖ్యలు. ప్రజల పక్షాన నిలిచిన ఇన్నయ్యను కొనియాడిన కవిత. దావోస్ వ్యాఖ్యలపై చంద్రబాబుపై వైసీపీ ఫైర్. ఉద్యోగాల సృష్టి ప్రకటనలు వాస్తవ దూరమన్న విమర్శ. జాతీయ మీడియాలో రాష్ట్ర పరువు తీస్తున్నారన్న ఆరోపణ. అతిశయోక్తులతో ప్రజల్లో అయోమయమన్న వైసీపీ. అమ్మ ఒడి అమలుపై వెల్లంపల్లి శ్రీనివాస్ ఫైర్. హామీలు అటకెక్కించారన్న మాజీ మంత్రి ఆరోపణ. జగన్ హయాంలో అమలైన పథకాన్ని గుర్తు చేసిన వెల్లంపల్లి సంక్షేమాన్ని రాజకీయం చేయొద్దని హెచ్చరిక. గత మూడు రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆచూకీపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ నడిచింది. ఈ నేపథ్యంలో ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో కనిపించడం ప్రాధాన్యం సంతరించుకుంది. షార్ట్ టర్మ్ కోర్సులో భాగంగా హార్వర్డ్లో తరగతులకు హాజరైనట్టు సమాచారం. పరిపాలన, ప్రజాపాలనలో ఆధునిక విధానాలపై అవగాహన పెంచుకునే ఉద్దేశంతో ఈ కోర్సులో పాల్గొన్నారని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే సీఎం విదేశీ పర్యటనపై ముందస్తు సమాచారం లేకపోవడంతో ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. మూడు రోజులుగా సీఎం ఎక్కడున్నారన్న సందేహాలకు హార్వర్డ్ హాజరు స్పష్టతనిచ్చింది. పాలనలో అంతర్జాతీయ అనుభవాలను వినియోగించుకోవడమే లక్ష్యమని కాంగ్రెస్ వర్గాలు వివరణిస్తున్నాయి. ఈ వ్యవహారం రాజకీయంగా, పరిపాలనా పరంగా చర్చనీయాంశంగా మారింది. రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వ పతనానికి నారా లోకేషే నాంది కాబోతున్నారని వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. రెడ్ బుక్ రాజకీయాలతో ప్రజలను భయపెట్టే ప్రయత్నాలు ఫలించవని స్పష్టం చేశారు. లోకేష్ వ్యవహార శైలి వల్ల ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోందన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్షంపై కక్ష సాధింపులు పెరుగుతున్నాయని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో వేడిని పెంచాయి. రాబోయే ఎన్నికల దృష్ట్యా ఇలాంటి విమర్శలు మరింత ఉధృతమయ్యే అవకాశం కనిపిస్తోంది.
ఆ రెడ్ బుక్ రాసిన వాడిని నన్ను కాదుగా.
ఆ రెడ్ బుక్ రాసిన అడగాలి. నన్ను అడిగితే లాభం? అంబటి రాంబాబు పేరుందో లేదో ఉందంటున్నాడుగా, ఏమంటున్నాడు? ఇంకా పేర్లు ఉన్నాయి అంటున్నాడు ఆ రెడ్ బుక్ రాసిన ఆయన పెద్ద మనిషి. నేను చెప్పాగా మొన్న మొన్న నా పాటలో చెప్పా, రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. లోకేష్ అతనికి ఏం తెలుసు? అర్ధంతరంగా వచ్చాడు, సీఎం కొడుకు కాబట్టి పెత్తనం చేస్తున్నాడు. రాజకీయ అనుభవం ఉందా? చచ్చిందా? అతనే తెలుగుదేశం పతనానికి నాంది కాబోతున్నాడు రాబోయే కాలంలో. అది రెడ్ బుక్కి మా కుక్కలు కూడా భయపడవు. మళ్ళా చెప్తున్నా, నా పేరుందో లేదో చెప్పాల్సింది రెడ్ బుక్ రాసిన మొ మొనగాడు చెప్పాలి.
తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిసిందంటూ తప్పుడు ప్రచారం చేశారంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమించాలని కోరుతూ వైసీపీ నేతలు దేవుని కడప వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. నల్లా చొక్కలు ధరించి ఆలయానికి చేరుకున్న వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను దెబ్బతీశాయని ఆరోపించారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ పూజలు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. మతాన్ని రాజకీయాలకు దూరంగా ఉంచాలని వైసీపీ నేతలు వ్యాఖ్యానించారు. లడ్డు వివాదం రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా కొనసాగుతూనే ఉందని ఈ ఘటన స్పష్టం చేసింది.
చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ కు మంచి బుద్ధి ప్రసాదించు గోవిందా. అబద్ధాలు అసత్యాలన్నీ గోవిందా. అబద్ధాలు అసత్యాలన్నీ గోవిందా. అబద్ధాలు అసత్యాలన్నీ గోవిందా.
ఎప్పుడు ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ప్రజల పక్షాన నిలబడి మాట్లాడే వ్యక్తి ఇన్నయ్య అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కొనియాడారు. తెలంగాణ గురించి ఎవరూ మాట్లాడని సమయంలో జరిగిన అన్యాయాలను బహిర్గతం చేసి ఎంతో మందిని ఉద్యమంలోకి తీసుకొచ్చిన వ్యక్తిగా ఆమె గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఇన్నయ్య పాత్ర మర్చిపోలేదని పేర్కొన్నారు. ఉద్యమ స్ఫూర్తితో ఆయన ప్రజల్లో చైతన్యం నింపారన్నారు. అన్యాయానికి ఎదురొడ్డి నిలబడే ధైర్యం ఆయనకు ఉందని కవిత ప్రశంసించారు. తెలంగాణ ఉద్యమ నాయకుల సేవలను గుర్తించడం అవసరమని ఆమె అభిప్రాయపడ్డారు.
రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బలంగా మాట్లాడినటువంటి వ్యక్తి, తన గొంతు విప్పి మరి అనేక సందర్భాలలో కూడా తన యొక్క భావాలను ప్రజల పక్షాన వినిపించినటువంటి వ్యక్తి. మరి మొన్న జరిగినటువంటి కగార్ ఎన్కౌంటర్ గురించి తను చాలా బలంగా తన వాదనను వినిపించడంతో మరి వాళ్ళ అరెస్ట్ అయ్యి తను లోపల ఉన్నారు. ఇటువంటి అరెస్ట్లను ఎన్నో చూసింది తెలంగాణ. తెలంగాణ వచ్చాక ఇంత పెద్ద డెమోక్రసీలో ఇటువంటి అరెస్టులు జరగడం డెఫినెట్గా అన్యాయం, కరెక్ట్ కాదని మేము భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబానికి, అదేవిధంగా వారు ఎంతో ఉన్నత ఆశయంగా నడిపిస్తున్నటువంటి మా ఇల్లు అనేటటువంటి సంస్థకి అక్కడ వేలాది మంది పిల్లలు, తల్లి తండ్రి లేనటువంటి అనేక మంది పిల్లల్ని కూడా వారు పెద్ద చేసి మరి వారికి జీవితాన్ని ఇచ్చి వారిని ఒక మంచి పౌరులుగా నిలబెట్టినటువంటి వ్యక్తి కాబట్టి మరి మా ఇల్లు సంస్థకైనా ఇన్నయ్య గారి ఫ్యామిలీకైనా మేము తెలంగాణ జాగృతి నుండి అండగా ఉండదలిచినాం. యావత్ తెలంగాణ సమాజం కూడా వారికి అండగా ఉంటుందనే విశ్వాసాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉద్యమకారులను తెలంగాణ ఎన్నటికీ కూడా మర్చిపోదు. తెలంగాణ కోసం ప్రయత్నం చేసి మరి అనేక మంది యువమిత్రుల్ని కూడా ఉద్యమంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి వారిని మర్చిపోకుండా వారికి సపోర్ట్గా మేము ఉంటామని తెలియజేయడానికే మరి ఇక్కడికి వారి స్వగ్రామానికి కూడా, సాగరానికి కూడా రావడం జరిగింది. మరి మా సపోర్ట్ కంటిన్యూ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
అమ్మఒడి పథకం అమలుపై మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు తీవ్ర విమర్శలు చేశారు. తొలి ఏడాది పథకాన్ని అటకెక్కించారని, ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సుండగా రెండో ఏడాది కేవలం తొమ్మిది వేల నుంచి పదమూడు వేల వరకు మాత్రమే ఇచ్చారని తెలిపారు. జగన్ ప్రభుత్వం పదమూడు వేల రూపాయలు ఇచ్చినప్పుడు నారా లోకేష్ ఎందుకు వంకరగా మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. అమ్మఒడి పథకం పేద కుటుంబాలకు మేలు చేసిందని గుర్తు చేశారు. సంక్షేమ పథకాలను రాజకీయం చేయొద్దని ఆయన సూచించారు.
అయితే మూడు స్పెషల్ ఫ్లైట్లు, ఒకటేమో పెదబాబు గారికి, ఒకటి చిన్నబాబు గారికి, ఇంకోటేమో పవన్ కళ్యాణ్ గారికి. ఈ ఫ్లైట్ల్లో తిరగడం తప్ప మీరు చేసింది ఏందో ఏమైనా ఉందా చెప్పండి ఒకసారి. మాట్లాడితే దోవసల్లో మేమని చెప్పి అంటారు, అంత చలిలో కూడా తిరుగుతున్నామని చెప్పి అన్నారు. మీరు వెళ్ళినందువల్ల ఏ పరిశ్రమ తీసుకొచ్చారు? అంటే గీతంకి ఐదు వేల కోట్లు స్థలం ఇచ్చేస్తే మీకు అభివృద్ధి వచ్చేస్తుందా? అంటే గీతంలో మీకు ఎక్కడ గీతం కాలేజీలో ఎక్కడైనా కానీ ఉచిత చదువు చెప్తున్నారు మీకు ఎక్కడైనా కానీ? ఒకటో తరగతి పెన్షన్ కోర్టు ఖర్చు పెడుతున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు వారి కార్యకర్త చనిపోతే పెడనక్కడికి వెళ్ళారట. సరే కార్యకర్త కదా ఏదైనా చేస్తారనుకుంటే ఏదో ఇన్సూరెన్స్ ఐదు లక్షలు ఇవ్వడానికి మళ్ళీ హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్ ఇక్కడికి, ఆ ఫ్లైట్ డబ్బులు ఇచ్చిన వాళ్ళ కుటుంబం బాగుపడుద్ది కదా కనీసం. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. విభజిత జిల్లాలకి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీలు ఉండాలని చెప్పని ఆయన పదిహేడు మెడికల్ కాలేజీ నూతనంగా నిర్మించడానికి స్థలాలు సేకరించి ఆ మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టి కొన్ని మెడికల్ కాలేజీ ప్రారంభిస్తే వాటిని దుర్మార్గంగా త్రిబుల్ పి అని చెప్పని అమ్ముకుంటున్న దుర్మార్గులు ఎవరండి? ఈ కూటమి నాయకులు కాదా? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలించారు కదా. పదేళ్లు మనకి రాజధానికి హైదరాబాద్ అవకాశం ఉంటే వాటిని కాదని అక్కడ ఓటుకి కోర్టు విషయంలో దొరికిపోయి అడ్డంగా రాత్రిపూట బస్సులో పడుకొని అమరావతిని ఈ విధంగా అబాసుపాలు చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆ రోజు ప్రభుత్వ భూముల్లో కనుక మీరు ఈ నిర్మాణం చేస్తుంటే ఈ పాటికి అమరావతి డెవలప్ అయ్యేది కదా. ప్రభుత్వ భూములు కాకుండా ముప్పై మూడు వేల ఎకరాలు భూసేకరణ చేసి కోర్టు కేసులు సరైన నిర్మాణం చేపట్టకుండా మూడు పంటలు పండే ప్రదేశాలను నాశనం చేయడం, ఈ అమరావతిని సర్వనాశనం చేసిన చంద్రబాబు నాయుడు కాదు, అతను భూ ఆస్తి కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికే కాదు ఇవన్నీ కూడా. పోనీ వాళ్ళు గతంలో ఐదు సంవత్సరాలు అమరావతి రైతులంతా కూడా ఏదో ఇబ్బంది పడ్డారు, వాళ్ళు మీకోసం అంత నుంచున్నారే, మళ్ళీ వాళ్ళకి నలభై వేల ఎకరాలు మళ్ళీ భూ సమీకరణ చెప్పిన రైతులను మోసం చేయడం తప్పు కదా చంద్రబాబు నాయుడు గారు. అమరావతి రైతులు మీకోసం పాపం పాదయాత్రలు చేశారు ఇక్కడికి తిరుపతి అని చెప్పి, అటు అరసోళ్ళు అని చెప్పని. అటువంటి రైతులు ఈ రోజు మీ సభల్లో గుండెపోటు వచ్చి మీ మా కష్టాలు తొలగించమని చెప్పిన Ramarao.
A I C C general secretary K C Venugopal అధ్యక్షత వహించిన సంఘటన్ సృజన్ అభియాన్ సమావేశం కాంగ్రెస్ పార్టీలో సంస్థాగత పటిష్టకు కీలకంగా మారింది. ఈ సమావేశంలో Telangana P C C chief Mahesh Kumar Goud, A P C C అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, వివిధ రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులు, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు. జిల్లా నిర్మాణాన్ని బలోపేతం చేయడం, జిల్లా కాంగ్రెస్ కమిటీల పునర్వ్యవస్థీకరణ, కొత్తగా జిల్లా కమిటీల నియామకం, సర్పంచ్లు, వార్డు మెంబర్ల ఎన్నికలు, బూత్ లెవెల్ కమిటీల ఏర్పాటు వంటి అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ పార్టీ గ్రాస్ రూట్ స్థాయిలో పునర్వ్యవస్థీకరణకు శ్రీకారం చుట్టినట్లు నేతలు తెలిపారు.
I have come here to attend the uh, and issue, discuss about the organized issues with K C Venugopal ji. ఇవాళ సంస్థాగత వ్యవహారాల గురించి మాట్లాడటానికి పిసిసి అధ్యక్షులు మరియు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శుల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ సమక్షంలో సంస్థాగతంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి నిర్మాణము, జిల్లా కాంగ్రెస్ కమిటీల యొక్క కొత్తగా నియామకం, తర్వాత జిల్లా కమిటీలు, సర్పంచ్ల ఎన్నిక, వార్డు మెంబర్ల ఎన్నిక, బిఎల్ఎస్ నిర్మాణం, వీటన్నిటి గురించి వాళ్ళు చర్చిస్తాం. పూర్తిగా సంస్థాగతం పరమైనటువంటి విషయాల్లోనే ఇవాళ మాట్లాడేందుకు అవకాశం ఉంది.
దావోస్ పర్యటన సందర్భంగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు జాతీయ మీడియా దృష్టిని ఆకర్షించడమే కాకుండా వివాదానికి దారితీశాయి. ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో పద్దెనిమిది నెలల్లో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు సృష్టించామని చంద్రబాబు చెప్పడంపై వైసీపీ నేత బండి పుణ్యశీల తీవ్రంగా స్పందించారు. ఈ వ్యాఖ్యలు వాస్తవానికి దూరంగా ఉన్నాయని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీస అవగాహన లేకుండా మాట్లాడడం తగదని విమర్శించారు. జాతీయ మీడియాలో రాష్ట్ర పరువును తీసేలా మాట్లాడడం బాధ్యత రాహిత్యమని వైసీపీ నేతలు ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
తొమ్మిది కోట్లు, మీరు మాత్రం సున్నా లెవెల్లో ఉన్నారు కదండి. ఏ లెక్కలో డప్పు కొట్టుకుంటారు? మీరు ఒక రాష్ట్రానికి ప్రతినిధిగా అక్కడికి వెళ్ళినప్పుడు రాష్ట్రం పరువు తీయటానికి కాకపోతే ఈ మాటలేమిటండి? నిజంగా ఏవనాలో కూడా అర్థం కావట్లేదు సార్. మింగడానికి మెతుకు లేదు, మీసాలకి సంపంగి నూనె అన్నట్ట. అసలు ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందని మీరు ఇక్కడ ఇరవై లక్షల జాబులు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కనీసం ఒక ఇరవై వేల జాబులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యువతకి ఇవ్వకపోగా ఇలాంటి మాటలు మీరు స్ప్రెడ్ చేసుకుంటూ ఇంకెంతకాలం బుకాయిస్తూ ప్రజల్లోకి వెళ్తారు?
ఆంధ్ర రాష్ట్ర యువత భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మారుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీ అనుభవం అంతా మీ వాళ్ళకి దోచిపెట్టడానికి తప్ప దేనికి ఉపయోగపడట్లేదు. ఇది రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు అన్న విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. పైగా మీకు మీ భజన మీడియానేమో దావోస్ మ్యానా? దేనికి దావోస్ మ్యాను? పదిహేను సార్లు మీరు మూడు టర్మ్లు వెళ్ళా, మూడు టర్మ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ మూడు టర్మ్ల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో మరి సంవత్సరానికి ఒకసారో రెండేళ్లకోసారో దావోస్కి వెళ్ళొచ్చేసినంత మాత్రాన దావోస్ మ్యాన్ అయిపోతారా? మరి ఇంకా అమరావతి ఇంకా కట్టనే లేదు కదండి, అమరావతి అప్పుల మ్యాన్ అవుతారా?
బీఆర్ఎస్ మహిళా నాయకురాలు సుశీలారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ఆపదలో ఉన్నప్పుడల్లా కవిత వచ్చి కాంగ్రెస్ ను కాపాడే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కుంభకోణాలు బయటపెట్టిన ప్రతిసారి డ్యామేజ్ కంట్రోల్ కోసం ప్రెస్ మీట్లు పెడుతున్నారని విమర్శించారు. కేసీఆర్ కుమార్తె కాబట్టి కవితకు గౌరవం ఇస్తున్నామని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో మాటల యుద్ధానికి దారితీశాయి.
ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడైతే డ్యామేజ్ జరుగుతుందో, ఎప్పుడైతే వాళ్ళ స్కాములు బయటకు తీస్తుండ్రో, ఎప్పుడైతే వాళ్లకు ప్రజలు ప్రజలకు వాళ్ళు చేసిన స్కాములు వాళ్ళకు చేసిన మోసాలు ఎప్పుడైతే వెళ్తాయో, బీఆర్ఎస్ నాయకులు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని బయటకు తీస్తున్నారో అప్పుడు ప్రతిసారి వాళ్ళకు కొమ్ము కాయడానికి, వాళ్ళకు అడ్డం ఉండడానికి మీరు వస్తున్నారక్క, ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇది బాగలేదు. ఎందుకంటే మీరు ఇప్పటికి కూడా గౌరవం ఉంది మాకు, కేసీఆర్ గారు కుమార్తెగా గౌరవం ఉంది కాబట్టి మేము ఇంకా ఏం మాట్లాడలేకపోతున్నాం. చాలా ఉన్నాయక్క, మేము కూడా రోజు వీడియోలు పెడతాం, మేము రోజు ప్రెస్ మీట్లు పెడతాం, రోజు మాట్లాడగలుగుతాం. కాకపోతే ఓన్లీ కేసీఆర్ గారి కుమార్తెగా మీతో మేము పనిచేసినాం కాబట్టి, కలిసి పనిచేసినాం కాబట్టి కొంచెం గౌరవంగా ఇప్పటికి కూడా మేము కొన్నే మాట్లాడుతున్నాము. ఇప్పటికి కూడా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. కానీ ఇప్పటికైనా మీరు ప్రశ్నించింది, ప్రశ్నించాల్సింది, ప్రశ్నించబోయేది కూడా రేవంత్ రెడ్డిని. ఆయన ఏమైతే హామీలు ఇచ్చిండు, గ్యారంటీలు ఇచ్చిండు, స్కాములు జరుగుతున్నాయి, అవన్నీ ప్రశ్నించాల్సింది పోయి ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజల తరపున ప్రజలకు అండగా హైడ్రా కానీ, లగచర్ల కానీ, పిల్లలకు నిరుద్యోగులకు కానీ ప్రతి విషయంలో ప్రజలకు అడ్డు మొత్తం అడ్డంగా నిలబడి ఒక జనతా గ్యారేజ్లాగా అడ్డంగా నిలబడి ఇలా వాళ్ళ తరపున ప్రజల తరపున పోరాటాలు చేసే ప్రజల యొక్క ప్రజల నాయకులను, పోరాటాల నాయకులను, బీఆర్ఎస్ నాయకులను కాదక్క విమర్శించేది. మీరు మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. మీరు ప్రభుత్వం మీరు పెట్టే మీ పార్టీ ఏం చేస్తుందో మీరు చెప్పండి. అంతేగాని ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు ఒక రేవంత్ రెడ్డికి ఎప్పుడు డ్యామేజ్ జరిగితే అప్పుడే వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం కాదక్క మీరు మాట్లాడాల్సింది. బీఆర్ఎస్.
కూటమి ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు గడిచినా అభివృద్ధి కనిపించడం లేదని వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందన్నారు. రైతులకు యూరియా కొరత కొనసాగుతుందని, రాష్ట్రంలో బెల్ట్ షాపుల్లో మద్యం ఏరులై పారుతోందని విమర్శించారు. సంక్షేమం, అభివృద్ధిని ప్రభుత్వ గాలికి వదిలేసిందని ఆరోపించారు. వైఎస్ జగన్ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేటీకరణకు ప్రయత్నిస్తోందన్నారు. రెడ్ బుక్ పేరుతో వైసీపీ నేతలపై అక్రమ అరెస్టులు చేస్తున్నారని మండిపడ్డారు.
సహా అందరం మా భుజాల మీద వేసుకుని పోయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు పాపం ఈ కార్యక్రమానికి సంబంధించి పెద్దలందరూ వచ్చారు. అయితే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది రాజగోపాల్ పాపం పోయినసారి పోటీ చేశాడు, కష్టపడ్డాడు, గెలవాల్సినటువంటి వాడు తక్కువ మెజార్టీతో ఓడిపోయాడు. బహుశా పదివేల లోపల ఓడిపోయినటువంటి నియోజకవర్గాలు ఉదయగిరి, ఆత్మకూరు రెండే ఈ నియోజకవర్గాలు. కాబట్టి ఈరోజు ఏమి ఇబ్బంది లేదు. ఎవరిని అడిగినా సరే అందరూ చెప్పేటువంటి మాట ఉదయగిరి నియోజకవర్గంలో అయ్యా రాజగోపాల్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నా సరే ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఉదయగిరి నియోజకవర్గంలో మర్చిపోండి అనేటువంటి మాట మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా గెలుస్తారు, భారీ మెజారిటీతో అని చెప్పి ఈరోజు ఆరోగ్యం బాగలేకపోయినా ఏ కార్యక్రమం పెట్టినా ఈరోజు వచ్చి వాటికి హాజరై, ఈరోజు పాపం చికెన్ గునియా వచ్చింది ఆయన ఇబ్బంది పడ్డాడు. అయినా సరే నెల్లూరు జిల్లా కార్యక్రమానికి కానీ ఇక్కడ అవసరమైనటువంటి కార్యక్రమాలు కానీ హాజరయ్యాడు. కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది, రేపు నెల్లూరు జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో మీ ప్రతినిధిగా ఏ సభాష్ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు రాజగోపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి తల ఎత్తుకొని అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి విధంగా మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ ప్రాంతానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈరోజు ఏదన్నా గుర్తొస్తే గుర్తొచ్చేటువంటిది మేకపాటి కుటుంబం. మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మొట్టమొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచినటువంటి సీనియర్ నాయకుడు ఎవడన్నా ఉన్నాడు అంటే ఈ రాష్ట్రంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు అనేటువంటిది. ఈ చరిత్ర ఎన్ని రోజులైనా సరే ప్రజల హృదయాల్లో.
రాబోయే సాధారణ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా పనిచేయాలని బీజేపీ సీనియర్ నేత రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పిలుపునిచ్చారు. పార్టీ నేతలు, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య ఉండాలని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాల వైఫల్యాలను ప్రజలకు వివరించాలని చెప్పారు. పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త బాధ్యతగా పనిచేయాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ బలమైన ప్రత్యామ్నాయంగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
కార్యకర్తలే మనకి ఇవాళ పెట్టుబడి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ ఏ హిందుత్వ ఎజెండాతో ఇవాళ మనం పోతున్నామో దాన్ని వాళ్ళు ఆదరిస్తున్నారు, స్వీకరిస్తున్నారు. ఆ రకంగా ఇవాళ మనకు మ్యాండేట్ ఇస్తా ఉన్నారు. ఇవాళ ఇరవై రాష్ట్రాల అధికారులకు వచ్చామంటే మోదీ గారి యొక్క ముందు చూపు, అభివృద్ధి, అందరూ తెలంగాణ ప్రజలు దేశమంతా కూడా మనం చూస్తా ఉన్నారు. ఇరవై రాష్ట్రంలో అధికారులకు వచ్చారు, తెలంగాణ ఎందుకు రాకూడదు? కాబట్టి తెలంగాణలో అధికారం రావడమే లక్ష్యమనే ఆలోచనతో పనిచేయండి. ఎవరు ఏంటనేది పార్టీకి వదిలేయండి. నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం, కల వికసిత భారత్, అది సాధించాలంటే తెలంగాణలో కూడా బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడితే గానీ అవినీతి రూపుమాపదు. బీఆర్ఎస్ కాదనుకొని కాంగ్రెస్ గెలిపిస్తే ఏ రకమైన దోపిడీకి పాల్పడుతున్నారు ప్రజలు కూడా మనల్ని కోరుకుంటున్నారు.
తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థులు, ఉద్యమకారులపై లాఠీచార్జ్ చేయించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు ఉద్యమ నాయకురాలు కల్వకుంట్ల కవితను విమర్శించే నైతిక హక్కు లేదని సీనియర్ జర్నలిస్ట్ కామెర నవీన్ కుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఉద్యమ కాలంలో ప్రజల పక్షాన నిలబడి పోరాడిన వారిని అణచివేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఇప్పుడు ఉద్యమ నాయకులపై వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమన్నారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయ కవిత గలం విప్పి సందర్భాలు గుర్తు చేస్తూ ఆమె పోరాట స్ఫూర్తిని తక్కువ చేయడం సరికాదని స్పష్టం చేశారు. ఉద్యమ విలువలు, త్యాగాలు గుర్తుంచుకుని మాట్లాడాల్సిన అవసరం ఉందని కామెర నవీన్ వ్యాఖ్యానించారు.
ఇప్పుడు మళ్ళీ నిన్న ఒక ఇంటర్ ఒక టీవీ ఛానల్లో రేవంత్ రెడ్డి గారు పంపిన స్క్రిప్ట్ను కవిత గారు చదువుతున్నారు, రేవంత్ రెడ్డి గారు వెనుకుండి కవిత గారిని ఆడిస్తున్నారు అనే అర్థ అనేటట్టుగా మీరు మాట్లాడినరు. ఖబర్దార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. మీరు మాట్లాడేది ఒక తెలంగాణ ఉద్యమకారురాలి మీద, తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వ పరిరక్షణ కోసం తెలంగాణ జాగృతి అనే ఒక గొప్ప రాజకీయ వేదికను ఏర్పాటు చేయబోతున్న కల్వకుంట్ల కవిత గారి మీద మాట్లాడుతున్నారు. మీరు మీ రాజకీయ అవసరాల కోసం ఇంతవరకు బి బీఎస్పీలో చేరిండ్రు, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు, రేపు ఏ పార్టీలో ఉంటారో గ్యారెంటీ లేదు. ఎందుకంటే మీకు సిర్పూర్ టికెట్ వస్తుందనే నమ్మకం లేదు. మళ్ళీ కోనేరు కోనప్ప గారు వచ్చి బీఎస్పీలో చేరిండ్రు, బీఆర్ఎస్లో చేరిండ్రు. కాబట్టి మీకు రేపు సిర్పూర్ టికెట్ రాదు. మీకు అచ్చంపేట టికెట్ ఇస్తాం, అచ్చంపేట ఇన్ఛార్జ్గా నియమిస్తామంటే లేదు, నీ క్యాడర్ తోటి సిర్పూర్ సిర్పూర్ అని తెలంగాణ భవన్ నినాదాలు చేయించుకున్నావు. అయినా నీకు ఆ సిర్పూర్ టికెట్ వస్తున్న గ్యారంటీ లేదు. నువ్వు మళ్ళా రేపు కాంగ్రెస్ పార్టీ వైపు, బీజేపీ వైపు, ఇంకే పార్టీ వైపు చూడాలి తప్ప నీకు బీఆర్ఎస్లో పుట్టగతులు లేవు. ఆ విషయం తెలుసుకునే బీఆర్ఎస్ను వీడబోతున్నా అనే ఇండికేషన్ ఇప్పించినావు. ఇప్పించి అగ్రనాయకత్వం, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం పిలిపించుకొని నిన్ను బుజ్జగించే ప్రయత్నం చేసుకున్నావు. నువ్వు చేసిన అక్రమాలను కాపాడుకునేందుకు ఐపీఎస్కు రాజీనామా చేసినావు. నీ రాజకీయ ప్రాపకం కోసం సొంత పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. అలాంటి నీవు ఒక ఉద్యమ నాయకురాలి మీద అవాకులు చెవాకులు పేలితే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. తెలంగాణ ఉద్యమంలో మేమందరం కొట్లాడుతుంటే కాకి డ్రెస్ వేసుకొని మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఏం చేసిండ్రు? మీరు హైదరాబాద్ సిటీ పోలీసులు సిటీ పోలీస్ ఆఫీసర్గా
నెల్లూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టీడీపీ నాయకుడు జాకీర్ హుస్సేన్ కుటుంబాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరామర్శించారు. ప్రమాదంలో జాకీర్ హుస్సేన్ మృతి పార్టీకి తీరని లోటని ఆయన పేర్కొన్నారు. జాకీర్ హుస్సేన్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ప్రజలతో అనుబంధం కలిగి ఉన్నారని గుర్తు చేశారు. ఇటువంటి దుర్ఘటనలు పార్టీ శ్రేణులను తీవ్రంగా కలిచివేస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా కుటుంబానికి సంఘీభావం తెలిపారు. పార్టీ శ్రేణులంతా ఐక్యంగా ఉండాలని వేమిరెడ్డి పిలుపునిచ్చారు.
Studying మంచి అన్నుండడం చాలా సంతోషం అనిపించింది ఈ ఈ దుఃఖంలో కూడా. ఎందుకంటే ముందు ఇంట్లో ఆ షెల్టర్ అనేది కలగాల మనిషికి, లేని లోటు ఎవరు తీర్చలేరు, మనం ఎవరు తీర్చలేము కూడా. అందులో ఇటువంటి వ్యక్తి మనతో, నేను నాకు అతనితో సంబంధం ఉన్న రోజులు ఎలక్షన్లప్పుడు కానీ తర్వాత కానీ మనం ఏదన్నా కార్యక్రమానికి పోతుంటే ఆయన దగ్గర నేను గమనించింది, ఎప్పుడు కూడా అవతల మనిషి కంఫర్టబుల్గా ఈ ప్రోగ్రాం నడపాలా, నడిపించాలా, మనం అతను భుజాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యక్రమం నేను పోయినవన్నీ కూడా అతను సొంతంగా భుజాల మీద వేసుకొని మోసేవాడు. అంటే ఇటువంటి వ్యక్తులు అరుదు. ఈ రోజుల్లో ఉండే వ్యక్తుల్లో ఇటువంటి వాళ్ళు చాలా అరుదు. భగవంతుడు ఎందుకు ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చాడో నిజంగా కూడా అర్థం కాదు. కానీ మనలో లేని లోటు ఈరోజు మనందరం కూడా, నేనైతే చాలా బాధపడ్డా లోపల పరిస్థితి చూసి. వాళ్ళ అంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్.
తిరుమల లడ్డూ కల్తీ వివాదంపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి వైసీపీ నేత రాచమల్లు వ్యంగ్యంగా స్పందించారు. నుదిటిన బొట్టు, జుట్టుకు పిలక అంటూ పవన్ను ఎద్దేవా చేస్తూ వ్యాఖ్యలు చేశారు. సిట్ నివేదిక, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం లడ్డూలో జంతు కొవ్వు లేదని తేలినప్పటికీ రాజకీయ లబ్ధి కోసం ఈ అంశాన్ని వాడుకున్నారని విమర్శించారు. ఇలాంటి వ్యాఖ్యలు మత విశ్వాసాలను దెబ్బతీసే ప్రయత్నం ఉందని పేర్కొన్నారు. తిరుమల వంటి పవిత్ర క్షేత్రంపై రాజకీయ ఆరోపణలు చేయడం బాధ్యతారాహిత్యమని రాచమల్లు వ్యాఖ్యానించారు.
పోలే ఇట్టనే పోలే, లడ్డులో ఇది కలిపినారు లేక వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడాలా. వండి వార్చి ఈ రాష్ట్రంలో ఉండే దేశంలో ఉండే అందరికీ పుయ్యాల. ఇది చంద్రబాబు నాయుడే వచ్చి ఒక పల్లవి వాడిపోతాడు, ఈయనేమో పవన్ కళ్యాణ్ వచ్చి కోరస్ అందుకొని సనాతన ధర్మం అని చెప్పి ఈయన చేస్తాడు. ఈ విషపత్రికలేమో విషయాన్ని రాస్తాయి, రాసిన విషయాన్ని ప్రపంచమంతా వండి వార్చేవాళ్ళు వీళ్ళు భజన పరులు. అడిగైపోయా. ఇది రాష్ట్రంలో జరిగే తంతు. మళ్ళీ ఒక వారము పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకోటి ఎత్తుకోవాలా జగన్ మీద, ఇంకోటి ల్యాండ్ టైటిలింగ్ అనో లేకుంటే ముప్పై వేల మంది ఆడపిల్లలు కనపడలేదనో ఏదో ఒకటి ఇంకోటి ఎత్తుకోవాలా. ఎత్తుకొని మళ్ళీ అంతే సేమ్ ఇదే. మీ మనుషులా కాదా అసలు మీరు? అసలు ప్రజలలో మీ పరిస్థితి ఏందని మీకు అర్థం చేసుకుంటున్నారా?
ఇంత అపపవిత్రమైన మాటలు మీరు మాట్లాడినారే, స్వామివారికి సంబంధించి ఇంత అన్యాయంగా మీరు మాట్లాడినారే, ఒక్క వ్యక్తిని టార్గెట్ చేసి, కేవలం జగన్మోహన్ రెడ్డి అనే ఒకే వ్యక్తిని టార్గెట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందడం కోసం అత్యంత పవిత్రమైనటువంటి ఏడుకొండల వానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదానికి సంబంధించి అపచారానికి, అపపవిత్రకు సంబంధించిన మాటలు మీరు మాట్లాడి భక్తుల యొక్క మనోభావాలను పూర్తిగా మీరు దెబ్బతీసే విధంగా ప్రవర్తించినారే. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది ప్రజలారా. ఒక నివేదిక లేదు, ఒక విచారణ జరగలేదు, ఏ ఆధారం లేకుండా, ఏ విచారణ లేకుండా, ఏ నివేదిక లేకుండా ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరందరూ దీని మీద మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండండి, సిబిఐ చేత మేము విచారణ చేపిస్తామని చెప్పి సుప్రీంకోర్టు సిబిఐ చేత విచారణ చేయించింది. రెండు వేల నాలుగులో ప్రారంభమైనటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ విచారణ నిన్నటి దినం సిబిఐ విచారణ.
విశాఖ ఉత్సవాల్లో భాగంగా ఋషికొండ తీరంలో ఏర్పాటు చేసిన పారాగ్లైడింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. సముద్రం మీదుగా సాగుతున్న ఈ సాహస క్రీడను ఆస్వాదించేందుకు సందర్శకులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పర్యాటకులను ఆకర్షించే లక్ష్యంతో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భద్రతా చర్యలు పక్కాగా ఉండేలా నిపుణుల పర్యవేక్షణలో గ్లైడింగ్ నిర్వహిస్తున్నారు. ఆకాశం నుంచి సముద్ర తీరాన్ని వీక్షించే అనుభూతి పర్యాటకులను ఉత్సాహపరుస్తోంది. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతున్నాయని తెలిపారు. విశాఖను అడ్వెంటేజ్ టూరిజం హబ్ గా మార్చే దిశగా ఈ కార్యక్రమం కీలకంగా మారనుందని అధికారులు అభిప్రాయపడ్డారు.
పై కొంచెం వచ్చారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హార్వర్డ్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి మూడు రోజుల మిస్టరీకి తెరదించిన హార్వర్డ్ క్లాస్ పరిపాలనపై అవగాహన కోసం హార్వర్డ్ కోర్సులో సీఎం సీఎం విదేశీ పర్యటనపై రాజకీయ వర్గాల్లో చర్చ.
కూటమి ప్రభుత్వ పతనానికి లోకేషే కారణమన్న అంబటి. రెడ్ బుక్ రాజకీయాలు ఫలించవన్న వైసీపీ హెచ్చరిక. లోకేష్ వ్యవహార శైలితో అసంతృప్తి పెరుగుతోందన్న ఆరోపణ. ప్రతిపక్షంపై కక్ష సాధింపులే కూటమి బలహీనత అన్న అంబటి. ఉద్యమంలో ఇన్నయ్య పాత్ర మర్చిపోని లేనిదని కవిత. అన్యాయానికి ఎదిరించిన నేతగా ఇన్నయ్య ప్రశంసలు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసిన కవిత వ్యాఖ్యలు. ప్రజల పక్షాన నిలిచిన ఇన్నయ్యను కొనియాడిన కవిత. దావోస్ వ్యాఖ్యలపై చంద్రబాబుపై వైసీపీ ఫైర్. ఉద్యోగాల సృష్టి ప్రకటనలు వాస్తవ దూరమన్న విమర్శ. జాతీయ మీడియాలో రాష్ట్ర పరువు తీస్తున్నారన్న ఆరోపణ. అతిశయోక్తులతో ప్రజల్లో అయోమయమన్న వైసీపీ. అమ్మ ఒడి అమలుపై వెల్లంపల్లి శ్రీనివాస్ ఫైర్. హామీలు అటకెక్కించారన్న మాజీ మంత్రి ఆరోపణ. జగన్ హయాంలో అమలైన పథకాన్ని గుర్తు చేసిన వెల్లంపల్లి సంక్షేమాన్ని రాజకీయం చేయొద్దని హెచ్చరిక. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.